రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా.
Hi friends, welcome back to our channel Shiva Maker. నేను మీ శివని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే దేవతలే స్వయంగా వచ్చి నిర్మించినటువంటి ఆలయం, అలాగే నూట ఎనిమిది స్తంభాలతో పది ఎకరాల సువిశాల విస్తీర్ణంలో కొలువైనటువంటి ఆలయం. తొమ్మిది ప్రదక్షిణాలు చేయంగానే భక్తుల కోరికలు నెరవేర్చే స్వామివారు. అలాగే గర్భగుడిలో ఎలాంటి దీపం లేకపోయినప్పటికీ ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవీప్యమానంగా వెలుగొందేలాగా నిర్మించినటువంటి ఆలయం. అలాంటి ఆలయం ఎక్కడుంది, ఎలా ఉంది, స్థల పురాణం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో చూడాల్సిందే ఫ్రెండ్స్. ఆలయానికి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ యాక్టివేషన్ చేసుకోండి. ఇప్పుడు మనం వెళ్ళబోయే టెంపుల్ కడప నుంచి నలభై నాలుగు కిలోమీటర్లు, అలాగే రాజంపేట నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్. అతి పురాతన చరిత్ర కలిగిన ఆలయం, దాదాపు నూట ఎనిమిది స్తంభాలతో పది ఎకరాల సువిశాల విస్తీర్ణంలో కొలువైన దేవాలయం. నారద మహాముని కోరిక మీద బహుదా నది తీరంలో కడప జిల్లాలోని నందలూరులో శ్రీ మహావిష్ణువు స్వయంభుగా వెలసిన శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయం. ఈ ఆలయాన్నే మీ అందరికీ చూపించాలనుకున్నా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం చూడబోయే ఆలయం కూడా ఇదే అన్నమాట. మనం చూడాలనుకున్నటువంటి శ్రీ Soumyanatha Swamy Temple అయితే వచ్చేసిందండి. ఇదే అన్నమాట టెంపుల్. చాలా అంటే చాలా పురాతనమైనటువంటి టెంపుల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి బయట టెంపుల్ ఎలా ఉందో చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం పూజకు సంబంధించినటువంటి సామాన్లు తీసుకొని ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఒకసారి లోపలికి వెళ్ళి ఆలయం ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం రండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ఇక్కడి స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ స్థల పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు నారదుని కోరిక మేరకు భూలోకానికి వస్తారు. ఇక్కడ వింతలను చూస్తూ బహుదా నది చుట్టుప్రక్కల పరిసరాలను చూస్తూ సంపూర్ణ ఆనందం పొందారంట. ఆ సమయంలో నారద మహర్షి శ్రీ మహావిష్ణువు ముఖంలో ప్రశాంతతను, సంతోషాన్ని గమనించి కలియుగంలో ఇదే నదీ తీరంలో కొలువై భక్తులను బ్రోవమని ప్రార్థించాడట నారద మహర్షి. నారద మహర్షి కోరిక మేరకు బహుదా నది తీరంలో సౌమ్యనాథ పేరుతో శిలారూపం ధరించారని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. కొందరు నారద మహర్షి స్వయంగా సౌమ్యనాథ స్వామి ఆలయాన్ని ప్రదర్శించారని చెబుతున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ స్థల పురాణం అయితే తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ లోపల ఎలాంటి ఫొటోస్ వీడియోస్ తీయకూడదు అని చెప్పారండి. కానీ ఈ వీడియో నాకు ఎలా వచ్చిందంటే, నేను బయట వీడియో తీస్తూ తీస్తూ కెమెరా ఆన్ చేసుకొని అలాగే లోపలికైతే వెళ్ళాను. లోపలికి వెళ్ళిన కాసేపటి తర్వాత నేను ఫోన్ చూసుకుంటే ఫోన్ కెమెరా ఆన్లోనే ఉందన్నమాట. అందువల్లే నాకు ఈ వీడియో అయితే మీకు షేర్ చేయగలుగుతున్నాను. సో టెంపుల్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మరో ప్రత్యేకత ఉందండి. శ్రీ సోమనాథ స్వామి గర్భగుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి మన కోరికలను నెరవేర్చుకోవచ్చు అన్నమాట. మన కోరిక నెరవేరిన వారం రోజుల లోపల మళ్ళా వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి మొక్కును తీర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉందండి. శ్రీ సోమనాథ స్వామి గర్భగుడిలో ఎలాంటి దీపం లేకపోయినప్పటికీ మూల విరాట్ ఉదయం నుండి సాయంత్రం వరకు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా నిర్మించడం ఒక అద్భుతం. సో అంత అద్భుతంగా నిర్మించినటువంటి కళాకారులకు మనం ప్రశంసలు అందజేయాల్సిందే ఫ్రెండ్స్. ఈ యొక్క సౌమ్యనాథ స్వామి ఆలయం పది ఎకరాల విస్తీర్ణంలో నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించిన విశాలమైన సుందరమైన శ్రీవారి ఆలయం ఇదే అన్నమాట. ఈ ఆలయంలో ఉదయం ఆరు నుండి సాయంత్రం ఎనిమిది వరకు ఈ ఆలయం ఓపెన్లో ఉంటుందన్నమాట. ఆ టైంలో మనం ఎప్పుడైనా రావచ్చు.
స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత ఈ ఆలయంలో ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు అయితే ఇదే అన్నమాట. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుపుతున్నప్పుడు తెప్పోత్సవం కూడా నిర్వహిస్తారు ఈ కోనేరులో. బ్రహ్మోత్సవాలకు జిల్లాలోని వారు కాకుండా ఇతర జిల్లాల వారు కూడా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారనమాట. అంటే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తారు ఈ బ్రహ్మోత్సవాలకు. చూసారు కదా ఫ్రెండ్స్, టెంపుల్ అయితే ఎలా ఉందో. సో ఈరోజు వీడియో అయితే ఇదే అండి. ఈ వీడియోలో ఈ టెంపుల్ గురించి మనము ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు, ఎన్ని గంటలకు క్లోజ్ చేస్తారు, అలాగే ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, అలాగే ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి, ఈ యొక్క టెంపుల్ స్థల పురాణం ఏంటి అనే విషయాలన్నీ మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. ఇంతటి అద్భుతమైనటువంటి మరియు పురాతనమైనటువంటి శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయాన్ని మీరందరూ దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే శ్రీ సౌమ్యనాథ స్వామి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ.